Hey guys, formal pant cutting ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పైన టై లూజ్ వచ్చేసి 3 ఇంచెస్, మిడిల్లో 2 ఇంచెస్, కింద వచ్చేసి 1.5 ఇంచెస్ డిఫరెంట్ ఉంటుంది ఫ్రంట్కి బ్యాక్కి. Okay guys, welcome back my channel. మీరు చూస్తున్నారు Deekshitha tailor tips with Meera Prakash. Okay guys, measurements వచ్చేసి ఇలా ఉన్నాయి. లెంత్ వచ్చేసి 38, వేస్ట్ నడుము వచ్చేసి 33, టై లూజ్ వచ్చేసి 24, నీ లూజ్ ముడుకు దగ్గర లూజ్ వచ్చేసి 17, బాటమ్ లూజ్ వచ్చేసి 12.5, కిస్తా రౌండ్ వచ్చేసి 25. ఓకే గైస్, ఈ మెజర్మెంట్స్ ఒకసారి నోట్ చేసుకోండి. ఈ మెజర్మెంట్స్తో ఇప్పుడు pant cutting ఎలాగో చూసేద్దామా? ఓకే, ప్యాంట్ తీసుకున్నాం. ప్యాంట్ ఏ విధంగా అంటే అంచులు రెండు మన వైపు వచ్చేలాగా పెట్టేసుకుందాం. చాలా టైప్స్ ఆఫ్ ప్యాంట్ కటింగ్స్ ఉన్నాయి. ఇది డిఫరెంట్ వే, మీకు ఈజీగా అర్థం అవడం కోసం చేసింది. ఓకే గైస్, దీనికి కావాల్సిన రెండు స్కేళ్ళు, ఒకటి కర్వ్ స్కేల్, ఒకటి స్ట్రైట్ స్కేల్, రెండు స్కేల్ తీసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కింద స్ట్రైట్ చూసుకొని ఒక లైన్ గీసేసుకుందాం. ఇది బాటమ్ అండి. కింద కాళ్ళ దగ్గర ఒక 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం ఒక 2 ఇంచెస్ వదిలేసాం. వదిలేసి లైన్ గీసేసాం. ఓకే గైస్, క్లియర్గా చూస్తేనే కానీ అర్థం కాదు, స్కిప్ చేయొద్దు. ఫార్ములాస్ చిన్న చిన్న ఫార్ములాస్ ఉంటే అర్థం చేసుకోండి. లెంత్ వచ్చేసి 38 కాబట్టి పైన ఒక 1 ఇంచ్ మైనస్ చేస్తాం, ఎందుకంటే బ్యాండ్ అటాచ్ చేస్తాం కాబట్టి -1 ఇంచ్ మైనస్ చేస్తాం. మైనస్ చేస్తే కిస్తా రౌండ్ 25, దాన్ని 3తో డివైడెడ్ బై చేయాలి. కిస్తా ఎప్పుడైనా 3తో డివైడెడ్ బై చేస్తే 8.3 వచ్చింది. దానికి ఒక ఇంచున్నర కలిపితే టోటల్ 10 వచ్చేసింది. కిస్తా డౌన్ వచ్చేసి 10 వేస్తాం. ఈ టోటల్ 38లో మిడిల్ ఒకటి, మిడిల్ ఏమో 19 ఇలా వేసుకొని ఇటువైపు కొంచెం అటుగా కూడా వేసుకొని స్ట్రైట్ లైన్స్ గీసుకుందాం దానికోసం అనేసి. క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. ఓకే గైస్, వేసేసాం కదా. ఇప్పుడు పైకి వచ్చేసాం నడుం దగ్గరికి. నడుం పైన ఒక 1 ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఈ విధంగా కర్వ్, లైట్ కర్వ్ ఇచ్చుకుందాం. దానికి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి అలా లైన్ గీసుకుందాం. ఇక్కడ టై లూజ్ చూద్దాం. స్టార్టింగ్ వచ్చేసి టై టై లూజ్ వచ్చేసి 24, దానిలో 3 ఇంచులు మైనస్ చేయాలి, ఎందుకంటే బ్యాక్ 3 ఇంచులు పెరుగుతుంది కాబట్టి. అప్పుడు 21 వస్తుంది కదా, 21లో సగం చేస్తే 10.5 వస్తుంది. ఇక్కడ ఈ చేసాం కదా, 10.5 నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వేస్తే ఆ 10.5లో సగం చేస్తే 5.25, 5.25 మిడిల్ అనమాట. మిడిల్ చేసుకున్న తర్వాత ఈ అంచు దగ్గర నుంచి మిడిల్కి ఎంత వచ్చిందో ఈ పైన కూడా యాజ్ it is అలాగే వేసుకుందాం. 6.5 వచ్చింది, 6.5 అది పార్ట్ తాలూకా సెంటర్ చేసుకోవడం కోసం అలా వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి కిస్తా రౌండ్ కోసం, ఫ్రంట్ రౌండ్ కోసం ఒక 1.5 ఇంచెస్ మార్క్ చేసుకుందాం. ఆ 1.5 ఇంచెస్ ఇక్కడికి ఎంత వచ్చిందో అది యాజ్ it ఈస్గా పైన కూడా వేసి మార్క్ చేసేసాం. ఇప్పుడు కిస్తా రౌండ్, జిప్ రౌండ్ కోసం కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్, లేదంటే మామూలుగా షేప్ తీసేయచ్చు. వేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి 6.5 వేసాం కదా అంచు దగ్గర నుంచి, యాజ్ it is అదే ఫార్ములా కింద పార్ట్ మొత్తం మిడిల్ సెంటర్ కోసం, పార్ట్ సెంటర్ కోసం వేసుకొని వెళ్ళిపోయాం. ఈ విధంగా లైన్స్ గీసేసుకుందాం. ఓకే గైస్, గీసేసుకున్నాం కదా. ఇప్పుడు నీ లూజ్ వచ్చేసి, నీ ముడుకు దగ్గర లూజ్ వచ్చేసి 17. ఇక్కడ బ్యాక్ 2 ఇంచ్ పెరుగుతుంది కాబట్టి 2 ఇంచ్ మైనస్ చేస్తే 15 ఉంటుంది. 15ని రెండు భాగాలు చేస్తే 7.5. 7.5ని మళ్ళీ రెండు భాగాలు చేయాలి, ఎందుకంటే మనం సెంటర్ గీసుకున్నాం కదా, సెంటర్ దగ్గర నుంచి ఆ 7.5ని ఇటు పావు తక్కువ 4, పావు తక్కువ 4 వేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. గైస్ బాటమ్ లూజ్ వచ్చేసి 12.5, 12.5లో ఒక 1.5 తీసేయాలి, ఇంచున్నర తీసేస్తే 11, 11.5, 11లో సగం 5.5, 5.5ని మళ్ళీ మిడిల్ చేయాలి, 2.5 పావు తక్కువ 3, పావు తక్కువ 3 వేస్తే 5.5 వస్తుంది. దానికి హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఈ ఫ్రంట్ జిప్ రౌండ్ దగ్గర నుంచి ఈ కటింగ్ దగ్గరికి ఈ విధంగా షేప్ చేసుకుందాం. కర్వ్ స్కేల్, షేప్ స్కేల్ అయితే కంపల్సరీగా ఉండాలి, అప్పుడు క్లియర్గా ఉంటుంది. ఈ మిగతా లైట్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్తో కింద బాటమ్ లైన్ అనమాట. బాటమ్ లైన్ అక్కడి నుంచి ఈ విధంగా పైన మిడిల్ మార్క్ ఉంది కదా, సెంటర్ మార్క్కి కలిపేసుకుందాం. ఇటువైపు కూడా యాజ్ it is అలానే మార్క్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మార్కింగ్ అయిపోయింది కదా. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి నడుము 4 భాగాలు చేసి వేయాలి. కాకపోతే నేను ఫిల్ట్ పెడదాం అనుకుంటున్నాను కాబట్టి అక్కడ యాజ్ it is పైన ఎలాగుందో అలా తీసేసాను. ఓకే, కటింగ్ చేసేసాను, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ వచ్చేద్దాం. దీన్ని ఇప్పుడు ఒక జిప్పు మార్కింగ్ కోసం ఒక 2 ఇంచెస్ పైకి వేసుకుందాం. టై లూజ్ దగ్గర నుంచి ఆ విధంగా వేసేసుకుందాం.
ఎక్కడికక్కడికి ఫోల్డింగ్ దగ్గర నాట్ పెట్టుకుందాం. ఇప్పుడు పాకెట్ కోసం ఒక 2 ఇంచెస్ ఖర్చు వదిలేసి ఒక 2 ఇంచెస్ మార్క్ చేద్దాం. పాకెట్ డౌన్ వచ్చేసి 7.5, రెడీ అయ్యేసరికి 6.5 వస్తుంది. 7.5 మార్క్ చేసుకుందాం. దీని దగ్గర ఒక మార్క్ పెట్టేసుకోవచ్చు. ఓకే గైస్, మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగచ్చు, నేను సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు పెట్టే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. ఓకే గైస్, అయిపోయింది కదా. బాటమ్ పీస్ తిరగేసి వేసుకుందాం. తిరగేసి వీడియోలో చూపించినట్టు ఈ విధంగా పరిచేసుకుందాం. పైన ఒక 2 ఇంచ్ గ్యాప్ వదలాలండి. పైన కిస్తా రౌండ్ కోసం బ్యాక్ కొంచెం పైకి లెగుస్తుంది. ఇప్పుడు వేసేసుకున్నాం కదా. పైన ఇప్పుడు మార్కింగ్ అక్కడ మిడిల్ చూసుకుందాం. ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మిడిల్ పార్ట్కి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మిడిల్ పార్ట్కి వచ్చిందా లేదా కరెక్ట్గా చూసేసుకొని పొజిషన్ సెట్ చేసుకుందాం. ఒక 2 ఇంచెస్ పైన కిస్తా రౌండ్ దగ్గర పైన 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి. ఈ 3 లైన్స్ యాజ్ it ఈజ్గా కింద లైన్స్తో కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత చెప్పాను కదా ఇందాక ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, పైన వచ్చేసి 3 ఇంచెస్, కింద వచ్చేసి 2 ఇంచెస్, ఆ పై కింద వచ్చేసి బాటమ్ రౌండ్ వచ్చేసి ఒక 1.5 అలా లూజ్ ఎక్స్ట్రా వదులుకున్నాం కదా. ఇప్పుడు పైన ఇందాక 10.5 తీసాం కదా, ఆ 10.5ని పట్టుకొని అక్కడ 24 పెడదాం. ఇక్కడ 24 పెడితే ఎక్కడికి వచ్చిందో 10.5, ఈ 10.5 దగ్గర మార్క్ చేసుకుంటే వస్తుంది. లేదంటే మనం చెప్పాం కదా ఇందాక 3 ఇంచెస్, ఇక్కడ కూడా అలాగే 2 ఇంచెస్ ఆ పార్ట్ మీద, ఆ పార్ట్ కాకుండా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేస్తే ఖర్చుతో కలిపి సరిపోతుంది. ఎందుకంటే అక్కడ రఫ్గా కొలుస్తాం కాబట్టి ఖర్చుతో కలిపి 2 + 1.5 కింద ఈ విధంగా వేసేసుకుందాం. సేమ్ ఇందాకలాగే కర్వ్ స్కేల్ తీసుకొని ఈ షేప్ స్కేల్ తీసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు కిస్తా రౌండ్ కోసం వచ్చేద్దాం. కిస్తా రౌండ్ కోసం వచ్చేసి నడుము వచ్చేసి 33 కదా, డివైడెడ్ బై 4 చేయాలి. డివైడెడ్ బై 4 చేస్తే పావు తక్కువ 8 వస్తుంది. 7:45. 7:45 దగ్గర ఒక మార్క్ చేసేద్దాం. ఇది టై లూజ్ దగ్గర ఇక్కడ కొంచెం బ్యాక్ పార్ట్ పెరగాలండి, ఒక హాఫ్ ఇంచ్ పెరిగితే ఈ సీట్ రౌండ్ సరిపోతుంది.
క్వార్టర్ల సైడ్ ప్లస్ 1 ఇంచు బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ వేద్దాం. ఇక్కడ 33 కదా, ఇక్కడ సీట్ మెజర్మెంట్ అయితే నేను ప్యాంట్ మెజర్మెంట్తో తీసాను కాబట్టి సీట్ మెజర్మెంట్ తీయలేదు. ప్లస్ 2 వేసుకుందాం. 35 డివైడెడ్ బై 4 చేసి దానికి 1 ఇంచు యాడ్ చేయాలన్నమాట ఇక్కడ సీట్ రౌండ్ కోసం. ఇక్కడ నేను చూడండి మార్క్ చేస్తాను. ఆ 35 డివైడెడ్ బై 4 ప్లస్ 1 ఇంచ్ పెట్టేసి ఇక్కడ మార్క్ చేసుకుందాం సీట్ రౌండ్ కోసం. అక్కడ సీట్ పట్టేయకుండా రావడం కోసం ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనమాట. ఫార్మల్ ప్యాంట్ కదా, క్లియర్ అండ్ క్లారిటీగా ఉండాలి, కిస్తా రౌండ్ బాగా రావాలి. ఓకే, ఇప్పుడు కిస్తా రౌండ్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఒక 3 ఇంచెస్ బ్యాండ్ కోసం వదిలేద్దాం. ఫ్రంట్ 1.5, బ్యాక్ 1.5 బ్యాండ్ పోతుంది కాబట్టి 3 ఇంచెస్ పైకి పెట్టేసి ఈ విధంగా రౌండ్ సరిపోతుందో లేదో చూసుకుందాం. అక్కడి నుంచి అది ఎంత అయితే వచ్చింది 12 వచ్చింది. అక్కడి నుంచి రిమైనింగ్ 25 వచ్చేదాకా మార్క్ చేసుకొని ఇప్పుడు కింద ఈ వేసుకున్నాం కదా లెంత్, ఆ లెంత్ దగ్గర నుంచి వీడియోలో చూపించినట్టు మార్క్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇదివరకు చూడకపోతే ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే, బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాం, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటిల్ then bye bye. జై.